Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది వేరే వాళ్ళకు కూడా వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయి వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే అందుద్ది కదా అండి. అందుకే లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? ఇంకేంటంటే మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు, ఏంటి నా ఛానల్ పోయింది అని చెప్పేసి అనుకుంటున్నారా? నేను చేసిన తప్పు మీరు ఎవరు చేయొద్దు అనేసి ఉద్దేశంతో నేను ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి ఈ విషయం అనేది. వీడియో అనేది కంపల్సరీగా లాస్ట్ వరకు అయితే చూడండి. ఏంటి ఏంది అనేది అయితే చెప్తాను, ఓకేనా? ఇక ప్రతి ఒక్కరైతే యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే త్వరగా సక్సెస్ అవ్వాలి, త్వరగా సబ్స్క్రైబర్స్ని పెంచుకోవాలి, అలాగే ఒక స్థాయిలో ఎదిగి మనము ఒక స్థాయిలో నిలబడాలి అంటే తొందరగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనమైతే వీడియోలు చేయడము ప్రతి ఒక్కరికి కోరిక అనేది ఉంటుందన్నమాట. యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి యూట్యూబ్ నుంచి మనీ తీసుకోవాలి అనే విధంగా అయితే ఉంటారు. అలాగే నేను కూడా అలానే తొందర తొందరగా సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవాలని చెప్పేసి స్టార్టింగ్ షార్ట్ వీడియోస్ పెట్టాను అనమాట. మనకి 3 మంత్స్లో 3000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనమాట. చాలా thank you so much మీ అందరికీ సపోర్ట్ చేసినందుకు. ఇంకోటి ఏంటంటే నేను ఫస్ట్ అయితే మా పాపతో చేపించాను వీడియోస్, షార్ట్ వీడియోస్ కొన్ని. ఆమె దగ్గర దగ్గర ఒక 80 దాకా మా పాపయే పెట్టాను 1 మంత్. అలా నేను డే బై డే పెట్టాను అనమాట. ఒకరోజు విడిచిపెట్టి ఒకరోజు పెట్టే షార్ట్ వీడియోస్. అలా అయితే మీరు తొందరగా సబ్స్క్రైబర్స్ రావాలంటే రోజు కనీసానికి 3-4 పెట్టుకోవచ్చు షార్ట్ వీడియోస్. ఇంకేంటంటే పెద్ద వీడియోస్ మీరు స్టార్టింగ్ నుంచే పెట్టండి. ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి పెద్ద వీడియోస్ పెడితేనే మనకు వాచ్ టైం అనేది 1 ఇయర్ లోపు కంప్లీట్ అవుతుంది. అలాగే మంచి మంచి వీడియోస్. ఇంకోటి నా సజెషన్ ఏంటంటే కొత్తగా యూట్యూబ్ చేసే వాళ్ళైతే నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఓన్ కంటెంట్ పెట్టడం నేర్చుకోండి. First of all reuse content పెట్టద్దు. ఓన్ కంటెంట్కి అయితే చాలా వాల్యూ ఉంది. అలాగే ఓన్ కంటెంట్ పెట్టడం వల్ల తొందరగా సక్సెస్ అవుతారు. అలాగే యూట్యూబ్ నుంచి కూడా మనీ వస్తాయి అన్నమాట. నాకు తెలిసి ఎక్కువ ఓన్ కంటెంట్ వాళ్ళే సక్సెస్ అవుతున్నారు, యూట్యూబ్ నుంచి మనీ తీసుకుంటున్నారు. కాబట్టి మీరైతే అదే విధంగా అయితే చేయండి. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరైతే తొందర తొందరగా సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవాలని చెప్పేసి వీడియోస్ అయితే పెడతా ఉంటారు. అలాగే ఇంకోటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ నుంచి తీసి వీడియోస్ అయితే యూట్యూబ్లో పోస్ట్ చేయకండి. అలా చేస్తే యూట్యూబ్ ఛానల్ అనేది పోతుంది. అలాగే మోనిటైజేషన్ అయ్యేటప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే రీల్స్ కంటెంట్ అంటే ఒక వీడియో మనం ఒకసారి ఒక సాంగ్ కానీ లేదా ఒక కామెడీ కానీ ఒకసారి చేసామనుకో మళ్ళీ నెక్స్ట్ టైం రిపీట్ చేయకూడదు ఛానల్లో. ఎందుకంటే అది కూడా ప్రాబ్లం అవుతుంది అనమాట. రీల్స్ కంటెంట్ పెట్టడం వల్ల కూడా మోనిటైజేషన్ అయ్యేటప్పుడు వాళ్ళ అన్నీ చెక్ చేసి మోనిటైజేషన్ ఆపే అవకాశం కూడా ఉంటుంది అనమాట. అందుకే రీయూజ్ కంటెంట్ కూడా పెట్టద్దు, ఓకేనా. ఇంకోటి వచ్చేసి ఏంటంటే వీడియో పెట్టినప్పుడు కాపీ రైట్స్ అనేది పడతాయి అనమాట. మనకు సినిమా సాంగ్స్ పెట్టినప్పుడు కాపీ రైట్స్ పడతాయి. కాపీ రైట్స్ పడ్డప్పుడు ఏం చేయాలంటే కాపీరైట్ క్లైమ్ తీసేయడానికి కూడా ఉంటుంది, కానీ డిలీట్ చేయొద్దు. ఎవరైనా కాపీరైట్ పడ్డది కదా అని చెప్పేసి అయితే డిలీట్ చేయకండి. అలాగే 1-2 ఛానల్లో 1-2 ఉంటే సరిపోద్ది, అంటే ఏం కాదనమాట, ప్రాబ్లం ఏం కాదు. కాపీరైట్ 1-2 పడితే ఏం కాదు. కానీ ఎక్కువ కాపీరైట్స్ పడ్డాయి అనుకో ఛానల్ పోయే అవకాశం ఉంటుంది. స్ట్రైక్ కూడా వేస్తారనమాట, కాపీరైట్ స్ట్రైక్. ఆ విధంగా అయితే ఛానల్ పోతుంది. ఎవరు కాపీరైట్ పడకుండా చూసుకోండి. ఇంకోటి, ఒకవేళ పడ్డా కానీ ఒక 15 మినిట్స్ మనం ఏదైనా సాంగ్ యాడ్ చేసామనుకో అది తీసేయడానికి అయితే వీలు ఉంటుంది అనమాట. మొత్తానికి సినిమా సాంగ్స్ పెడితే మాత్రం తీసేయడానికి ఉండదు. ఇంకోటి ఏంటంటే నాకైతే కాపీరైట్ క్లెయిమ్ పడ్డదనమాట. నేను ఫస్ట్ మా పాప బర్త్డే వీడియో పెట్టాను, లెంత్ వీడియో. తర్వాత నెక్స్ట్ వరలక్ష్మి వ్రతంది పెట్టాను అనమాట. అప్పుడు నేను కొంచెం సాంగ్ యాడ్ చేశాను అనమాట. పూజ చేసి వరలక్ష్మి దేవి రావమ్మ అన్న సాంగ్ అయితే యాడ్ చేశాను. ఆ సాంగ్ యాడ్ చేసినప్పుడు నాకు కాపీరైట్ పడ్డది. కాపీరైట్ క్లెయిమ్ ఎలా తీసేయాలి అనేది అయితే నేను సెర్చ్ చేసి మరి యూట్యూబ్ దీపక్ మాస్టర్ అనే అన్న ఛానల్ చూస్తా. నేను ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అడుగుతా. అలాగే ఇంకో ఎవరు టెక్ ఛానల్ వాళ్ళని అయితే ఫాలో అవుతామంట. మధు రాక్స్ టెక్నిక్, అదే టెక్నాలజీ మధు అన్నది కూడా ఫాలో అవుతుంది అనమాట టెక్ ఛానల్ వాళ్ళది. ఈ విధంగా అయితే నేను ఫాలో అయ్యి యూట్యూబ్ దీపక్ మాస్టర్ దాంట్లో అయితే కాపీరైట్ క్లెయిమ్ తీసేయడానికి అయితే నాకు వచ్చింది. నేను తీసేసా. ప్రాసెస్కి వెళ్ళి ఎలా చేయాలి ఏందనేది ఒకసారి వినేసి నా ఛానల్లో ఉన్న కాపీరైట్ క్లెయిమ్ అయితే తీసేసిన. ఇంకోటి ఏంటంటే మళ్ళీ నాకు నెక్స్ట్ టైం ఏమైందంటే మా పాప రిపబ్లిక్ డే డ్యాన్స్ వేసింది అనమాట. నీ ప్రేమ కోరే చిన్నారులం అనే సాంగ్ డ్యాన్స్ వేసింది మా పాప. అయితే అది పెట్టాను, దానికి కాపీరైట్, అది మొత్తము సినిమా సాంగ్ కాబట్టి కాపీరైట్ పడ్డది. నేను తీసేయచ్చు అనుకున్నా, కాకపోతే అదేంటంటే కాపీరైట్ క్లెయిమ్ మొత్తము సాంగే కాబట్టి 4 మినిట్స్ ఉంది కాబట్టి అది తీసేస్తే ఏముంటుంది అంటే సాంగ్ రాదనమాట. ఓన్లీ బొమ్మలు ఎగిరినట్టు ఉంటుంది కాబట్టి నేను తీసేయలేదు అది. సర్లే తర్వాత తీసేయచ్చు అనుకున్నా. మళ్ళీ తర్వాత ఏమైందంటే నేను వాచ్ టైం తొందరగా రావాలి, నాకు 3000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా అని చెప్పేసి నేను పెద్ద వీడియోస్, నేనైతే ఫస్ట్ ఏమనుకున్నానంటే పెద్ద వీడియోస్ అంటే షార్ట్స్ పెడితే సబ్స్క్రైబర్స్ చాలామంది వస్తారు, ఆ తర్వాత పెద్ద వీడియోస్ పెడితే చాలామంది చూస్తారు అని అనుకున్నాను అనమాట. కానీ అది అబద్ధం అనమాట. మనకు షార్ట్స్ పెట్టినా పెట్టకపోయినా పెద్ద వీడియోస్ పెడితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతూనే ఉంటుంది అనమాట. మనము స్టార్టింగ్ నుంచి పెద్ద వీడియోస్ పెట్టుకోండి, ఎందుకంటే మనకు కావాల్సిన వాచ్ టైము 1000 సబ్స్క్రైబర్స్ అయితే ఏ విధంగానైనా 1 ఇయర్లోపు వచ్చేస్తారనమాట. కాబట్టి మనకు మెయిన్ వాచ్ టైం కాబట్టి ఇబ్బంది అవుతుంది. వాచ్ టైం రావాలంటే అంత ఈజీ కాదు. యూట్యూబ్ చేసేవాళ్ళు వాచ్ టైం రావాలంటే చాలా అంటే చాలా కష్టపడాలి.
కాబట్టి ఫస్ట్ నుంచి అయితే పెట్టుకోండి. పెద్ద వీడియోలు ఏది పెట్టుకున్నా ఒక కంటెంట్ అనేది అయితే ఎంచుకొని పెద్ద వీడియోస్ పెట్టండి. ఇంకోటి ఏంటంటే నా ఛానల్కి వచ్చేసి లైవ్ పెట్టాను అనమాట, వాచ్ టైం రావాలని. తొందర తొందరగా వాచ్ టైం అయితే మనకి 1 ఇయర్ లోపు కంప్లీట్ కావాలి కదా, 4000 వాచ్ లేదా 3000 అయినా, ఇప్పుడు ప్రజెంట్ అయితే 3000 ఉంది. ఈ విధంగా అయితే చేయాలని చెప్పేసి నేను లైవ్ పెట్టాను అనమాట. లైవ్ పెట్టినప్పుడు ఓకే పర్లేదు బాగానే వచ్చిందనమాట. వాచ్ టైం నాకు 500 వచ్చింది. నేను 3 మంత్స్ అంటే పెట్టిన 6 మంత్స్ తర్వాత నుంచి నేను లైవ్ పెట్టాను. 3 మంత్స్కు పెట్టిన 3 మంత్స్కేమో వీడియో పెట్టాను అనమాట. వీడియోస్ పెద్ద వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసిన. 6 మంత్స్కి లైవ్ పెట్టడం వేసిన. ఒక 2 మంత్స్ 1 మంత్ పెట్టాను అనమాట. ఇక అది ఓకే, అంతవరకు ఓకే అయిపోయింది. ఇంకేంటంటే నేను సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళాను అనమాట. అక్కడ లైవ్ పెట్టాను. అక్కడ లైవ్ పెట్టినప్పుడు ఏమైందంటే కాపీరైట్ క్లెయిమ్ స్ట్రైక్ వేశారు మొత్తానికి. నాకైతే సర్లే ఏం కాదులే తీసేయచ్చు అనుకున్నా. నేను 4 డేస్ ఉంచా. దాని బ్యాక్గ్రౌండ్ బ్లాక్ అని చెప్పేసి వచ్చింది. అలా వస్తే ప్రాబ్లం అవుతుంది అనమాట ఛానల్కి. నేను ఏం కాదులే అని చెప్పేసి అనుకున్నా, నాకు అంతా తెలియదు. అంటే స్ట్రైక్ 2 స్ట్రైక్లు వస్తాయి యూట్యూబ్ నుంచి మనకి, వీడియోస్ కానీ షార్ట్స్ కానీ లేదా లైవ్ కానీ ఆఫ్ చేస్తారంట. నాకు ఇక్కడ జరిగింది అదే అనమాట. ఆల్రెడీ మా పాప వీడియోకి ఒకటి పడ్డది స్ట్రైక్. ఇంకోటి సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళిన కదా, అక్కడ అంటే లేడీస్కి శారీస్ చూస్తామన్నట్టుగా నేను పెట్టాను అనమాట. అందులో నేను కనపడలే, అందుకే వాళ్ళు స్ట్రైక్ వేసిర్రు. ఈ రెండు నా చేసిన తప్పులు, కాపీరైట్ క్లెయిమ్ పడి నా లైవ్ అయితే ఆగిపోయింది. చాలా బాధగా ఉంది. కరెక్ట్గా ఇంతమంది 3300 సబ్స్క్రైబర్స్, వాచ్ టైం కూడా మంచిగా వచ్చింది నాకు. కానీ ఇలా అవుతుంది అనుకోలే, చాలా బాధగా ఉంది. ఇంకేంటంటే మీరు ఎవరైనా యూట్యూబ్ చేయాలనుకుంటే జాగ్రత్తగా చేయండి, ఓకేనా. నేను మళ్ళీ ఇంకోటి ఏంటంటే కాపీరైట్ క్లెయిము అదొకటి పడ్డదనమాట. నెక్స్ట్ మళ్ళీ లైవ్ పెట్టలే నేను. తర్వాత మళ్ళీ ఒక మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఫంక్షన్ అంటే దేవుడు పెట్టారనమాట. అక్కడ ఉప్పలమ్మ పండుగ పెట్టారు, వెళ్ళాము. అక్కడ పెట్టి లైవ్ పెడదాము అనుకున్నా. ఆ రోజు ఏమైందంటే మా పాప పెట్టింది. 3 మంత్స్ సారీ 13 ఇయర్స్ కంటే బిలో ఉన్న వాళ్ళు, అంటే 13 ఇయర్స్ కంటే చిన్నగా ఉన్నవాళ్ళు లైవ్కి ఎలో లేదనమాట. మీరైతే నేను ఒకటి చెప్తున్నాను అనమాట. ఏంటంటే లైవ్ చేసేటప్పుడు చిన్నపిల్లల్ని అస్సలు కనిపించొద్దు, ఓకేనా. అలాగే 13 ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళని లైవ్లోకి ఎలో చేయదనమాట యూట్యూబ్, ఓకేనా. మీరు చేసేటప్పుడు జాగ్రత్త. మా పాప పెట్టింది, లైవ్ ఆన్ చేసింది, 3 మినిట్స్ పెట్టింది. ఆటోమేటిక్గా నా లైవ్ అనేది స్ట్రైక్ 2 స్ట్రైక్లు వచ్చింది. ఒకటేమో పాప లైవ్ పెట్టేసరికి అది ఆగిపోయిందనమాట. ఈ విధంగా అయితే అయింది.
నాకైతే చాలా బాధగా అనిపించింది. సర్లే షార్ట్స్ అను వీడియోస్ పెట్టుకుందామని చెప్పేసి అయితే పెట్టుకుంటున్నాను. మీకు అది కూడా స్క్రీన్ షాట్ అంటే సారీ, మీకు కూడా అది నాకు యూట్యూబ్ లైవ్ వస్తుందా రావట్లేదా మొత్తం చూపిస్తాను. ఎట్లా ఏ విధంగా పడ్డది, ఎందుకు పడ్డది నాకు స్ట్రైక్ చెప్పేసి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఉంటా ఇంకా అదైతే చూడండి, ఓకేనా? వీడియో అయితే లాస్ట్ దాకా చూసినందుకు thank you so much. అలాగే ఇంకేంటంటే లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? మర్చిపోకుండా. బాయ్, ఉంటా మరి.